క్రీస్తునందు ప్రియ స్నేహితులకు మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘననామమున వందనములు చెల్లిస్తున్నాను. ఈ రాత్రికాల సమయమున ఈ విధంగా చేరి మనం ప్రార్థించుటకు మా ప్రభువు మనకు చూపిన కృపను బట్టి ఆయనకు వందనములు చెల్లిస్తున్నాను. రండి, తలలు వంచండి, ప్రార్థిద్దాం. మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనములు చెల్లిస్తున్నామయ్యా. ఈ రాత్రికాల సమయమున తండ్రి మీ సన్నిధికి చేరిన మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మాలోని ప్రతి దుష్టత్వమును జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ లోకంలో మేము బ్రతుకుచుండగా తండ్రి, ఈ లోక ప్రభావం మా మీద పడుతుంది నాయన, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అట్టి పరిస్థితుల నుంచి తండ్రి ఇదిగో ప్రభా పారిపోవుటకు తండ్రి మాకు తెలివిని జ్ఞానమును దయచేయండి రాజా. ఇదిగో ప్రభా, ఈ యూట్యూబ్ ద్వారా తండ్రి ఈ సమయంలో తండ్రి తలల వంచి ప్రార్థిస్తున్న మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయ వాంఛలు తీర్చండి నాయన, మీకు వందనాలయ్యా. ప్రతి విధమైన బలహీనత నుంచి తండ్రి, ప్రతి విధమైన శోధనల నుంచి నాయన, ప్రతి విధమైన ఆర్థిక ఇబ్బందుల నుంచి తండ్రి, ప్రతి విధమైన కుటుంబ సమస్యల నుంచి తండ్రి, ఇగో ప్రభు వారు ఏ విషయమై ప్రార్థిస్తున్నారో ప్రతి విషయమై తండ్రి వారికి సమాధానం దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, సైతాను శక్తులు తండ్రి మా మీద ప్రభావం చూపినప్పుడు తండ్రి వాటికి తరలవంచక తండ్రిగా ధైర్యముగా ఎదుర్కొంటకు సహాయం దయచేయండి. మంచి మనసును మాకు దయచేయండి. పిరికి హృదయమును తీసివేయండి నాయన, మీకు వందనాలు. మాలోని ప్రతి విధమైన తండ్రి అంధకార శక్తులను తండ్రి తీసివేయండి తండ్రి. ఇదిగో ప్రభువా, ఆర్థిక ఇబ్బందుల్లో అల్లాడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. తెలుసో తెలియకో చేసిన ప్రతి అవసరతను కొరకు తండ్రి వారు చేసిన ప్రతి అప్పును తీర్చండి నాయన, మీకు వందనాలయ్యా. అదిగో ప్రభు, అలాగే అనారోగ్య సమస్య కొరకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ గురించి ప్రార్థిస్తున్నాం. ఇదిగో ప్రభువా, వారికి కలిగిన ప్రతి అనారోగ్యంలో తండ్రి, అపాయంలో తండ్రి వారిని తప్పించండి నాయన. ఇదిగో ప్రభువా, హాస్పిటల్లో తండ్రి బెడ్ల మీద తండ్రి ఎంతమంది అయితే మీ వైపు చూస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. వారిని స్వస్థపరచండి నాయన. వారికి పరిచర్య చేసే బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. మంచి మనసును మీరు దయచేసినందుకు మీకు వందనాలయ్యా. వారికి కావాల్సిన ఆర్థిక వనరులు సమకూర్చండి తండ్రి. ఇదిగో ప్రభా, మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలయ్యా. ఓ ప్రభా, పన్నెండేళ్ళ రక్తస్రావం కలిగిన స్త్రీ ప్రభా, మీ వస్త్రము చెంగు ముడితే ప్రభా మీ ప్రభావం వెడలి వచ్చింది తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో వస్త్రంలో మహిమ లేదు కానీ ప్రభా ఆమె విశ్వాసము తండ్రి ఆమెను స్వస్థపరిచింది. ఇదిగో మీలోని ప్రభావం వెడలింది నాయన. ప్రభా, మా విశ్వాసం ద్వారా తండ్రి మీరు మమ్మల్ని కొలుస్తున్నారు తండ్రి, అందును బట్టి మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మాలోని విశ్వాసము తగ్గిపోక ఇదిగో ప్రభా స్థిరంగా నిలబట్టుకు సహాయం దయచేయండి. మీ వాక్యము ద్వారా, మీ ప్రార్థన ద్వారా అనుదినము తండ్రి మా విశ్వాసాన్ని కాపాడుకున్నట్టుకు సహాయం దయచేయండి.
అలాగే తండ్రి, ఇంకా ఎవరైతే మద్యం ద్వారా తండ్రి ఇదిగో బాధింపబడుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. వ్యసనాపు కాంతులై ప్రభువా, కుటుంబంలో ప్రభువా ఇదిగో కన్నీరు మేలుస్తున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆ చెడు వ్యసనం నుంచి విడుదల దయచేయండి తండ్రి. నీ బిడ్డలకు తండ్రి మంచి మనసును దయచేసి ఇదిగో ప్రభువా కుటుంబాలుగా తండ్రి సంఘంలో ఇదిగో తండ్రి సాక్షులుగా నిలబెట్టండి నాయన. నీ బిడ్డల హృదయాల్లో తండ్రి మంచి మనసును కలుగజేయండి. ఇదిగో ప్రభా, ఆ తాగుడు నుంచి, ఆ చెడు వ్యసనాల నుంచి తండ్రి విడుదల దయచేయండి. ఆ కుటుంబాలకు తండ్రి మీరే తండ్రి ప్రభువా సంతోషం నెలకొలమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి మాలో తండ్రి విశ్వాసం సడలిపోక ప్రభువా మంచి మనస్సును మీరు మాకు దయచేస్తారు నమ్మొచ్చు తండ్రి. ఇదిగో ప్రభువా, మాలో ఉన్న ప్రతి ప్రభువా చెడు తరమును తీసివేసి ఇదిగో ప్రభువా మీ విశ్వాసమును తండ్రి మాలో బలముగా నాటమని, ఇదిగో ప్రభువా మీ ప్రేమ ఎన్నటికీ మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళదు నాయన, మీకు వందనాలు. ఇదిగో ప్రభు, ఈ రాత్రి కాల సమయంలో ప్రభువా ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొనమని, మరి ప్రతి అవసరతను అక్కరను తీర్చమని ప్రభువా, మీ చిత్తమైతే మీరు అక్కడ ఆలస్యమైతే మరొకసారి మాకు అవకాశం దయచేయమని యేసుక్రీస్తు వారి ఘననామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.